నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు జేకే ఫైవ్ ఓసీలో టీబీజీకేఎస్ యూనియన్ నుండి ఐఎన్టీయూసీ యూనియన్లో భారీ చేరికలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జీకే ఫైవ్ ఓసీలో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పిట్ మీట్ జరిగింది. ఈ ఫిట్మెంట్ కి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొన్నారు. జేకే ఫైవ్ ఓసీ కార్మికులు టీబీజీకేఎస్ కు రాజీనామా చేసి శ్రీలింగాల జగన్నాథం ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఇల్లందు ఎమ్మెల్యే గౌరవశ్రీ కోరం కనకయ్య నాయకత్వంలో ఐఎన్టీయూసీ యూనియన్లో యాభై తొమ్మిది మంది కార్మికులు చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న Yellandu M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Dammalapati Venkateswararao మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఏడున జరిగే సింగరేణి ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్మికులు ఐఎన్టీయూసీ గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. కార్మికులు ఎవరికి భయపడవద్దని, కార్మిక కష్టసుఖాల్లో తోడుగా ఉంటానని, డ్యూటీలో ఉన్న అధికారులు కూడా కార్మికులను ఇబ్బందులు పెడితే సహించేదే లేదని, తగు చర్యలు తప్పకుండా తీసుకుంటామని, కార్మికులు ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరారు. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు ఐఎన్టీయూసీ నాయకులు ఎస్కే మహమ్మద్ మరియు సింగరేణి కార్మికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం. జై ఐఎన్టీయూసీ. గడియారం గుర్తుకే, గడియారం గుర్తుకే నేను చెప్తున్నాను. మనం ఈ ఇల్లందు డివిజన్ కాపాడుకుందామంటే కోరన్న కోరం కనకన్న గారి వెనుకకు వచ్చి నిలబడండి. లేదు మాయ మాటలు చెప్తాం, ఆ యొక్క శకుని మాటలు వింటాం అనుకుంటే శకుని వెనుకకు వెళ్ళి నిలబడండి. దయచేసి చెప్తున్నా, ఈ డివిజన్ ఉంది కాపాడబడే శక్తి ఎవరికి ఉంది అంటే కనకన్న గారికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మన వెనుక రాష్ట్రం ఉంది, ప్రజలు మనకు పట్టం కట్టారు, ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆనాడు ఆ ఎమ్మెల్యే గారు బలం చూసుకొని వాళ్ళు ఏమన్నారు, ప్రభుత్వం మాది, మా కేసీఆర్, మేము ప్రైవేట్ పరం కాకుండా ఆపుతామన్నారు. ఆపారా? ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ అదే టైం మన కోరం కనకన్న గారికి వచ్చింది. మన ముందు సైనికుడిగా ఉంటాడు, మనల్ని కాపాడుకుంటాడు, మనందరినీ కడుపులో పెట్టుకుంటాడు. అందుకే మీరు సైకో టైప్ గా అటు వెళ్తారంటే వెళ్ళండి దయచేసి కార్మిక సోదరులారా. లేదు మాకు డివిజన్ బాగుపడాలి, మేమందరం ఈడనే ఉండాలి, మేమందరం ఐఎన్టీసీలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తామంటే వేదిక దగ్గరికి రావాలి, కండువా కప్పుకోమని మరొకసారి మీకు తల వంచి నమస్కారం చేస్తూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం, డివిజన్ కాపాడుకుందాం తప్ప బెదిరింపులు ఆ పార్టీ నాయకుల లెక్క చెయ్యమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే కార్మిక సోదరులు మరి కష్టపడి పనిచేస్తున్నారు. అధికార వర్గానికి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం, రెస్ట్ మార్చుకుంటారు, ఒక్కోసారి వెసులుబాటు కల్పించమని మా ఐఎన్టీయూసీ యూనియన్ తరఫున మీకు ధన్యవాదాలు మనవి చేస్తా ఉన్నాను. ఒకసారి లీవ్ అడుగుతారు, సమయ సందర్భాన్ని బట్టి లీవును కూడా కల్పించాలని వారి పొట్టగొట్టొద్దు అని చెప్పేసి అధికార వర్గానికి మనవి చేస్తా ఉన్నాను. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, కార్మికుడు ఏది అడిగినా అన్ని ఇవ్వాలని చెప్పి మేమనం. మీరు వారు పొట్టగొట్టకుండా వారి కంపెనీకి సేవ చేసే విధానాన్ని మలుసుకోండి. వారికి లీవ్ అడిగినప్పుడు, ఆబ్సెంట్ అయినప్పుడు లీవ్ ఇవ్వండి, రెస్ట్ మార్చే అవకాశం ఉంటే రెస్ట్ కల్పించాలని చెప్పేసి అధికార వర్గానికి మనవి చేస్తూ, మరి ఈ ఇల్లందు గడ్డ మిగిలాలంటే ఈ గడ్డను మనం స్థిరస్థాయిగా మన సింగరేణిలో పేరు కొనసాగించాలంటే కోరం కనకన్న గారి నాయకత్వంలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో శ్రీనివాసరెడ్డి అన్న నాయకత్వంలో, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో మనందరం పనిచేద్దాం, మన సింగరేణిని కాపాడుకుందామని మనవి చేస్తూ.
ముందున్న అధినాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆల్రెడీ ఇక దీన్ని బట్టి చూస్తే జేకేఓసి ఆల్రెడీ ఖాళీ అయిపోయింది. చాలా సంతోషం. పది మందే ఉన్నారు, ఐదుగురే ఉన్నారు, వీళ్ళు పోటీ చేయడానికి అర్హులే కాదని చెప్పినటువంటి వారు ఈ రోజు నోరెలబెట్టి చూసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఒకే ఒక అంశం మాట్లాడతాను. సుశీల గారికి కూడా స్వాగతం. ఐఎన్టీసీలోకి వస్తున్నటువంటి సుశీల గారికి కనకన ద్వారా ద్వారా తవలు తప్పి స్వాగతించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలమ్మా. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో మీ అందరికీ తెలుసు. నేనే వ్యవస్థ, ఆ వ్యవస్థ నేను చెప్పినట్టు నడవాలి అనేటువంటి అహంకారపూరితమైనటువంటి నాయకత్వంలో మీరందరూ పనిచేస్తున్నారు. దాంట్లో ఒక నాయకుడు కనకన్న ఓడిపోవాలని కంకణం కట్టుకొని చెప్పులు కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగి ఒక అధికారిని కొట్టి అది మన కార్మిక సోదరుల నిర్బంధంలోకి నెట్టినటువంటి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక సెల్ ఫోన్ మాట్లాడాలన్నా ఒకటి మన సరే క్రమశిక్షణ అనేది ఉండాలి. దాన్ని పూర్తిగా నిర్బంధం చేసి లంచిపోయేటువంటి పరిస్థితి కూడా లేకుండా చేసిన నాయకుడు కూడా రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి మీరు అటువంటి వాడికి దూరంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి. ఎందుకంటే అందరూ వస్తే మనకి నాయకత్వం అటు ఉండాలి, ఒక్కరిద్దరు ఉండాలా. ఆ ఒక్కరిద్దరు తప్ప ఆ శకుని ఇప్పుడు నేను చెప్పినటువంటి చెప్పులు లేకుండా ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు తప్ప, ఎందుకంటే మనకు పోటీ ఉండాలి, ఒక్కరిద్దరు లేకుండా పోటీ లేకుండా వన్ సైడ్ పోతే బాగుండదేమో, అవునా? ఆ వన్ సైడ్ ఆ వ్యక్తుల్ని ఒక ఇద్దరిని ముగ్గురు నుంచి మిగతా సోదరులు అందరూ కూడా ఆల్రెడీ ఐఎన్టీ చూస్తా ఉన్నారు, కనకన్న వైపు చూస్తా ఉన్నారు. కనకన్న అంటేనే ధైర్యం, ఇల్లందు నియోజకవర్గం ధైర్యం కాబట్టే గతంలో రెండు వేల పద్నాలుగులో అన్న నలభై ఐదు వేల మెజార్టీతో గెలిచి, సారీ నలభై ఐదు వేల ఓట్లు తెచ్చుకొని గెలిచి రెండు వేల పద్దెనిమిదిలో అరవై ఏడు వేలు, ఆ రెండు కలిపి ఈసారి లక్ష పదివేల ఓట్లు. అవునా? అంటే అర్థం చేసుకోండి, అప్పుడు గెలిచింది నలభై వేల ఓట్లే. కనకన్న మీద ఉన్నటువంటి ప్రేమతోటి లోపల ఉన్నోళ్ళు కూడా వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓటేసి ఈ రోజున అత్యధిక మెజారిటీతో గెలిపించారంటే అన్న మీద ఉన్నటువంటి నమ్మకం. ఎందుకంటే ఈ పది సంవత్సరాలు చూస్తా ఉన్నారు కాబట్టి, అటువంటి నాయకుడు మనకున్నాడు కాబట్టి నిన్ననే పెద్దలు జిఎం గారితో వారు కూడా ఆదేశించారు కూడా డైరెక్ట్ గా, మా కార్మిక సోదరులు ఇక్కడ చేస్తున్నటువంటి ఏ ఒక్కరు కూడా ఈ ఎక్స్టెన్షన్ ఓసి ఏదైతే ఉందో అది ఓపెన్ అయ్యే వరకు ఎవరు కూడా కదలొద్దని చెప్తే వారు కూడా అనుమతి తెలిపారు. ఖచ్చితంగా అటువంటి పరిస్థితి లేదు, అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఒకటే నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఆ నమ్మకం ప్రకారం ఇప్పుడే సోదరులు జగన్నాథం గారు చెప్పినట్లు ఈ యొక్క ఐఎన్టీయూసీ జెండాని ఈ యొక్క ఇల్లందు ప్రాంతంలో కాదు, సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో నిలబెట్టడం ఖాయం. ఆల్రెడీ తథ్యం కూడా. ఖచ్చితంగా అదే దిశలో మనం కూడా అత్యధిక కనకన్నని మనం ఏదైతే అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామో ఇక్కడ ఉన్నటువంటి ఐఎన్టీయూసీ సోదరులు, సింగరేణి కార్మిక సోదరులందరూ కూడా ఈ యొక్క గడియారం గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి దీంట్లో కూడా ఇల్లందే ముందనే విధంగా మనం పోవాలని చెప్పి ఆశిస్తూ ఎంతో మంది ఇంకా సోదరులు ఉత్సాహం చూపుతా ఉన్నారు. వారందరూ కూడా స్వాగతం పలుకుతూనే ఒక కుటుంబంలాగా మనందరం కలిసి పనిచేసుకొని మన సమస్యలన్నిటి కూడా పరిష్కరించుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈ అవకాశం కల్పించినటువంటి కార్మిక సోదర నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
వారందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ ఇరవై ఏడు తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా గడియారం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇప్పుడు తమ్ముడు ఉద్యమ నాయకుడు నవీన్ గారు కూడా రావాలి, కండ వేసుకోవాలి. వారిని ఇప్పుడు దాకా మర్చిపోయారు అంతా. ఉద్యమాల్లో మా అందరూ కూడా ఉరికించినటువంటి వ్యక్తి అన్నమాట. వారు కూడా కండ వేయాలి.
మీతోటే పిలిపించాలని ఆగామన్నా, ముందే అడిగాము.
మనందరం కూడా ఒకే కుటుంబం అనే పద్ధతిలో అందరూ కూడా ఐఎన్టీసీలో రావడానికి స్వాగతం పలుకుతూ ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో తప్పకుండా ఐఎన్టీయూసీ విజయం సాధించని చెప్పి ఆశిస్తూ కార్మిక మిత్రులు కూడా చెప్తున్నా, ఎలాంటి అవినీతి లేకుండా అక్రమాలు లేకుండా మా యూనియన్ ముందు పోతుందని చెప్పి సందర్భ కార్మిక మిత్రులందరూ కూడా చెప్తూ, మీరు మొన్నటి వరకు జరిగినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక యూనియన్ ఏ విధంగా జరిగింది అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. చాలా మందిని కూడా అసలు ఎమ్మెల్యే అంటే ప్రజలకు సంబంధించినటువంటి మనిషి, కానీ మొన్నటి జరిగిన ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే గెలిచి కార్మికులు ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాలు చేశారు. వారు వారి భర్త. నిజంగా చెప్పాలంటే కార్మికులకు ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధాలు ఉండవు. ఎన్నికలు వచ్చినప్పుడే వారు సాయం చేసి బయటకు కాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఈరోజు అధికారులు లేకుండా అధికార అధికారుల పని ఎమ్మెల్యే చేసే పరిస్థితి మొన్న వరకు జరిగింది. అది ఎవరి మీద కోపం వచ్చినా కూడా వారు ట్రాన్స్ఫర్ చేయడం, లేదా కాళ్ళు పట్టించుకోవడం, ఉద్యోగాలు చేయడం, ఇవన్నీ కూడా ఒకప్పుడు చూసినట్టయితే కార్మిక సంఘం చాలా మరి బలంగా ఉండేది. కానీ దయచేసి గుర్తుపెట్టుకోవాలి అధికారులు కూడా, ఎవరైతే కార్మికుల జోలికి వస్తే ఊరుకునే ముచ్చట్లేదు. ఇప్పుడు పెద్దలు జగన్నాథ్ గారు కూడా చెప్పారు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, బలంగా మేము ఉన్నాం. బొగ్గు ప్రాంతంలో మొత్తం కూడా మరి ఐఎన్టీసీకి సపోర్ట్ చేసే పరిస్థితి ప్రతి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వాదంతో అక్కడ ఉన్న కార్మికుల ఆశీర్వాదంతో గెలిచి ఏదైతే ఈ బొగ్గు ప్రాంతాలు ఉన్నాయో, కోల్బెల్ట్ ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలుస్తున్నారు. ఎవరు కూడా భయపడే అవసరం లేదు. కార్మికులు ముందుకొచ్చి స్వేచ్ఛ జీవితాన్ని గడిపే బాధ్యత తీసుకోవాలి. ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రభుత్వం ఉంది, ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నేను ఉన్నా అని చెప్పి మీ అందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి చెప్తున్నా, ఇప్పుడు చెప్పారు పెద్ద జగన్నాథ్ గారు, ఎవరు అధికారులు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, వారికి ఒకటే విజ్ఞప్తి, మీరు అధికార పని చేయాల్సి తప్ప కార్మికులు ఇబ్బంది పెట్టే పని చేస్తే మేము కూడా ఊరుకే ఊరుకునే ముచ్చట లేదు. తప్పకుండా ఏం చేయాలో చేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియపరిచే అధికారులు కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మీరు చేయడానికి వీల్లేదు, దయచేసి గమనించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ నెల ఇరవై రెండు జరిగే ఎన్నికల్లో అందరూ కూడా గడియారం గుర్తుపై ఓటు వేసి ఐఎన్టీసీ గెలిపిస్తారని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ఐఎన్టీసీ.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.